నవంబర్ ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలలో కర్నూలు మండల సమస్యల పరిష్కారం కోసం సిపిఎం కర్నూలు మండల కమిటీ ఆధ్వర్యంలో మండల కార్యదర్శి హుసేనయ్య అధ్యక్షతన జీవుజాత కార్యక్రమం చేపట్టారు. జీపు జాత ప్రారంభం సందర్భంగా దేవమాడ గ్రామంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎండి ఆనంద్ బాబు జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం ఆనంద్ బాబు మాట్లాడుతూ కర్నూలు మండలాన్ని కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందన్నారు. గత ప్రభుత్వంలో అనేక సమస్యలతో ఇబ్బందులు పడ్డ ప్రజలు కూటమి ప్రభుత్వంలోనైనా పరిష్కారం అవుతాయని విశ్వసించారని అన్నారు. కానీ నేటికి ఆ సమస్యల పరిష్కారం కాకపోవడంతో ప్రభుత్వంపై విశ్వాసం కోల్పోతున్నారన్నారు. సమస్యల పరిష్కారం కోసం ప్రజలు సిపిఎం నిర్వహిస్తున్న పోరాటాలకు మద్దతుగా నిలవాలని, ఇరవై ఆరున ఆర్డీఓ కార్యాలయం వద్ద జరిగే ధర్నాలో అత్యధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. జీపు జాత కార్యక్రమంలో మండల నాయకులు రాఘవేంద్ర, శ్రీరాములు, బాలపీర ఆంజనేయులు, మధు, హరికిషన్ రెడ్డి, వెంకటేశ్వర్లు, అబ్దుల్లా తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలు, దేవమాడ అమ్మలారా, అక్కలారా, అన్నలారా, అందరికీ నమస్కారం. ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ గా జీప్ జాతా కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఎప్పుడో భారతదేశానికి స్వాతంత్రం రావడానికంటే ముందు కనుక మనం పరిశీలన చేస్తే సర్ ఆర్థర్ కాటన్ అని చెప్పేటువంటి ఒక మహానుభావుడు స్వాతంత్రం రావక రావడానికంటే ముందే ఈ ప్రాంతంలో నీళ్లు నిలబెట్టుకోగలిగితే, నీళ్లను ఉపయోగించుకోగలిగితే ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసుకోవచ్చు అని చెప్పేసి స్వాతంత్రం రావడానికంటే ముందే డిజైన్ చేశారు. కానీ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎవరైతే పాలకులుగా ఉన్నారో పాలకులకు చిత్తశుద్ధి లేని కారణంగా నీళ్ళను నిలబెట్టుకునేటువంటి పరిస్థితి లేదు. మనం చూస్తా ఉన్నాం, హంద్రీనీవా పక్కన పెట్టేస్తే తుంగభద్ర డ్యాం మన పక్కనే పోతుంది. అదే తుంగభద్ర దగ్గర నుండి మన శ్రీశైలం ప్రాజెక్టు దాకా ఆ నీళ్ళని నిలబెట్టుకునేటువంటిది కేవలం ఒకే ఒక్క దగ్గర సుంకేశ్వర డ్యాం మాత్రమే ఉంది. ఇంకెక్కడ నీళ్లు నిలబెట్టుకునేటువంటి పరిస్థితి లేదు. అందుకోసమే గుండ్రేవుల నిర్మాణం పూర్తి చేయాలి. ఆ రకంగా చేస్తే ఏదైతే బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ చెప్పిన
ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖుల్లో జీప్ జాతా కార్యక్రమాన్ని కర్నూలు మండలంలో ఉన్నటువంటి దేవమాడ గ్రామం నుండి ప్రారంభించి మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలు కూడా తిరుగుతా ఉన్నాం. ఈ జాబ్ జీప్ జాతా యొక్క ప్రధాన ఉద్దేశం సిపిఎం పార్టీగా మేము కోరుతున్నది, ఈ ప్రాంతం డెవలప్ కావాలంటే, కరువు నుండి బయటపడాలంటే నిధులు, నీళ్లు అనేటువంటి చాలా చాలా అవసరం. నిధులు కేటాయించడంలో పాలకులు నిర్లక్ష్యంగా ఉన్నారు. ఉన్న నీళ్లను ఉపయోగించి రైతులకు బాగు చేయడంలో కూడా నిర్లక్ష్యంగా ఉన్నారు. మేము కోరుతా ఉన్నాం, ఈ ప్రాంతంలో కర్నూలులో ఈ పంచలింగాల దగ్గర రైల్వే వ్యాగన్ కోచ్ను నిర్మించాలని చెప్పేసి మేము ఎప్పుడో డిమాండ్ చేసాం. కానీ ఇప్పటిదాకా ప్రభుత్వం స్పందించిన తర్వాత వర్క్షాప్ను ఆ రకంగా ప్రారంభించింది. అయితే వర్క్షాప్ ఇప్పటిదాకా పూర్తి కాలేదు. వర్క్షాప్ ఇంకెప్పుడు పూర్తి అవుతుంది అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఆ వర్క్షాప్ను పూర్తి చేసి వెంటనే ఇక్కడ ఉన్నటువంటి యువతకు ఉపాధి కల్పించాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా నీళ్లను ఆపి రైతుల యొక్క సంక్షేమం కోరే ప్రభుత్వమే కనుక అయితే ఆ రకంగా రైతులకు సఫిషియెంట్గా నీళ్లు అందించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. సాగునీళ్ళ మాట తర్వాత కథ. ఈ ప్రాంతంలో ఉండే ప్రజానీకానికి తాగునీరు కూడా లేనటువంటి ఒక దుర్మార్గమైన పరిస్థితి ఏర్పడతా ఉంది. ఈరోజు పోలియో వచ్చేటువంటి పరిస్థితి, ఎందుకంటే ఎక్కువ మంది సత్తువాయి ఇట్లాంటి వల్ల వస్తున్నాయి. ఎందుకు ప్యూరిఫైడ్ వాటర్ అనేటువంటి సరిగా లేవు కాబట్టి ప్రభుత్వమే ఆ రకంగా బాధ్యతగా తీసుకుని ఈ గ్రామాల ప్రజలకు ఆ రకంగా ప్యూరిఫైడ్ వాటర్ అందించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా రోడ్లు సంబంధించి.